విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంతం దుర్గావాహిని శౌర్య ప్రశిక్షణ వర్గ ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నోజిగూడలోని రాష్ట్రీయ విద్యా కేంద్రంలో ఎంపిక చేసినటువంటి తెలంగాణ ప్రాంతం నుండి మొత్తం రెండు వందల యాభై మంది బాలికలకు దుర్గావాహిని తెలంగాణ ప్రాంత సంయోజక వాణి సక్కుబాయి గత వారం రోజులుగా శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి. ఈ మేరకు శివారెడ్డిగూడ హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో అభ్యసించిన బాలికలు శిక్షణ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఆలయం నుండి ప్రధాన రహదారి గుండా సాగిన ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా, బస్టాండ్, మున్సిపల్ కార్యాలయం వరకు సాగింది. దారి పొడవునా బాలికలు జై భవానీ, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగించారు. అడుగడుగునా శిక్షార్థులపై పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ తెలంగాణ స్టేట్ కన్వీనర్ శివరాములు, విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా అధ్యక్షుడు రమేష్ నాయుడు, సహా సంయోజకు మెంగా అరవింద్, బీజేపీ నాయకులు సుదర్శన్ రెడ్డి, వి హనుమాన్, మహిపాల్ రెడ్డి, ఏబీవీపీ నాయకులు శ్యామ్, ఇతర కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
దుర్గావాహిని దుర్గావాహిని సేవా, సురక్ష, సంస్కార అనే మూడు అంశాలతో ముందలకెళ్తుంది. ఇది ముఖ్యంగా యువతి విభాగం, అంటే పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువతులందరికీ కూడా ఈ దాంట్లో శిక్షణ ఇస్తూ వాళ్ళని శారీరకంగా, మానసికంగా ఉత్తేజపరుస్తూ వాళ్ళకి వాళ్ళు ఆత్మరక్షణలో భాగంగా నియుద్ధ కానీ కరాటే ఇలాంటివన్నీ ఆత్మరక్షణ కోసం వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఒక వారం రోజుల పాటు ఈ శిక్షణా తరగతులు అనేవి ఏర్పాటు చేస్తూ దైవభక్తిని, దేశభక్తిని రెండింటిని ముందుకు తీసుకెళ్తుంది విశ్వ హిందూ పరిషత్లోని దుర్గావాహిని విభాగం. ఈ విభాగం ఇంకా మున్ముందుకు సాగాల సాగుతుంది.
కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్ళడం కోసం
కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్లడం కోసం మేము కుటుంబ సభ్యులంతా, విశ్వ హిందూ పరిషత్ అంతా కుటుంబ సభ్యులు ముందుకు నడిపిస్తున్నాం.
మీ కుటుంబ సభ్యులందరూ. ఈ శిక్షణలో ఎంతమంది పాల్గొన్నారు?
ఈ శిక్షణలో రెండు వందల ఇరవై ఐదు మంది పాల్గొన్నారు.
ఏ ఏ డిస్ట్రిక్ట్ నుండి వచ్చారు?
ముప్పై నాలుగు జిల్లాల నుంచి పాల్గొన్నారు.
తెలంగాణ.
ముప్పై నాలుగు జిల్లాల నుంచి.
ఓకే.
గత పది రోజుల నుంచి అన్నాజిగూడ ఆర్వీకేలో తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి సుమారు రెండు వందల ముప్పై మంది దుర్గలు శిక్షణ పొందుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను రక్షించేటువంటి విధంగా ఒక అపర కాళీలాగా అవతారం ఎత్తేటువంటి ఒక శిక్షణ తీసుకుని ఈరోజు ఘట్కేసర్లో శౌర్యయాత్ర చేయడం అనేది ఘట్కేసర్ ప్రజలందరికీ శుభదాయకం. రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క భారతదేశాన్ని నారీ శక్తి ఏలబోతున్న దానికి ఇది నిదర్శనం. మొన్న పాకిస్తాన్ మీద ఉగ్రవాదులను, పాకిస్తాన్ కూడా సమూలంగా నాశనం చేయడానికి ముందుండి నడిచినటువంటి ఇద్దరు మహిళలు మాత్రమే. దీన్ని అంతటి చూస్తే రాబోయేటువంటి రోజుల్లో ఓ నారీ శక్తి ఈరోజు భారతదేశం, భారతదేశం ద్వారా ప్రపంచాన్ని ఏలబోతున్న ఇది ఒక ప్రదర్శన.
ముఖ శిక్షకలు
అందరికీ ధన్యవాదాలు.
శిక్షకలు.
భారత్.
త్రికరణ శుద్ధిగా ఈ ధర్మం కోసం, దేశం కోసం, సవ్యమైనటువంటి భారత సమాజ నిర్మాణం కోసం పనిచేస్తూ వారం రోజుల పాటు చక్కని శిక్షణ, నైతిక, మానసిక, శారీరక వికాసానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా శిక్షణ పొందడం జరిగింది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి భాగస్వామ్యం జరుగుతూ ఇక్కడ ఈ రాష్ట్రీయ విద్యా కేంద్రం అన్నోజిగూడ ఉప్పల్ నందు మాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి పరివార క్షేత్రాలకు విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని యువతి విభాగం తరపున జేజేలు తెలుపుతున్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్న ఉన్నటువంటి పరివార క్షేత్రాల అందరి ప్రముఖులందరికీ కూడా, పరివార క్షేత్రాల ప్రముఖులందరికీ, అదేవిధంగా వివిధ క్షేత్రాల నాయకులకు, ప్రజా నాయకులకు అందరికీ నమస్సులు. మాకు సహకరించి మేము విజయవంతంగా మా శిక్షణ పూర్తి చేసుకోవడానికి ఉపకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరించినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా print and electronic media, so police సోదరులందరికీ కూడా రహదారి వెంబడంతా కూడా మా దుర్గలకందరికీ రక్షణ కల్పిస్తూ ఎక్కడికక్కడ కూడా సురక్ష.
ఈరోజు పూర్తిగా ఏడు రోజులు కంప్లీట్ చేసుకొని కార్యక్రమం పూర్తి చేసుకున్నాము. పోయిన నెల జూన్ ఇరవై ఏడో తేదీ నుంచి మొదలుపెట్టుకొని ఈ నెల జూలై ఏడు మూడో తేదీ వరకు పూర్తి చేసుకున్నారు ఈ కార్యక్రమం. ఉన్న మొత్తం ముప్పై నాలుగు జిల్లాల నుంచి రెండు వందల యాభై ఏడు మంది, అంటే రెండు వందల ఇరవై ఐదు మంది ఇందులో పాల్గొన్నారు కార్యక్రమాలన్నింటిలోనూ. మిగతా వీళ్ళందరూ కూడా రక్షణ ఇవ్వడమే కాకుండా భోజన వ్యవస్థలో కానీ వేరే వేరే విషయాల్లో కానీ ఇతర కొంచెం ఒక ఇరవై ఏడు మంది పాల్గొన్నారు. మొత్తం సంఖ్య వచ్చేటప్పటికల్లా ఈ క్షేత్రంలో ఉన్నోళ్ళు కాకుండా పక్క క్షేత్రాలు మొత్తం కూడా మూడు వందల మంది పైగా పాల్గొని ఈ కార్యక్రమానికి ఇంత ఇదిగా చేశారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత పదసంచలన కార్యక్రమం ఏదైతే ఉందో ఈరోజు గట్కేసర్లో చేయడం జరిగింది. అన్నాజీ కూడా హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర క్లోజ్ చేసుకున్నాము. దీనికోసం ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడం కోసం చాలా సాయశక్తులా ప్రయత్నించారు, పాటుపడ్డారు కూడా. ఈ కార్యక్రమం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడం కోసం అని చేసి పిల్లలకి సేవ, సురక్ష అండ్ సంస్కారం ఈ మూడు కూడా ప్రతి ఇంట్లో కూడా ఉండాలనేసి ప్రత్యేకంగా ఈరోజు కుటుంబ సభ్యులు భోంచేసేటప్పుడు ఒకళ్ళు భోంచేస్తుంటే ఇంకోటి టీవీ చూసుకుంటూ భోంచేస్తుంటారే కానీ కలిసి కుటుంబ సభ్యులు ఎవరు భోంచేయట్లేదు. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా ఒకళ్ళు భోంచేయకపోతే, అంటే సేవల కార్యక్రమం, ఒకళ్ళు భోంచేయకపోతే ఇంకోళ్ళు పక్కన వాళ్ళు కూడా తీసుకొచ్చి భోజనం చేయాలి అనేది, ఒకళ్ళు జ్వరం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, ఏది వచ్చినా కూడా మేము ఉన్నామని ఈ విధంగా సేవ చేయడం, సురక్ష, మన రక్షణ మనం ఎలా కల్పించుకోవాలి బయటికి వెళ్ళినప్పుడు. ఈ రోజులలో మహిళ బయటికి వెళ్తుందంటే ఏ విధంగా ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారో చూస్తూనే ఉన్నారు జనాలు కూడా, ప్రత్యేకంగా విడిగా చెప్పనవసరం లేదు. కాబట్టి వాళ్ళ రక్షించుకోవడం ఎలాగా, సొంతంగా రక్షించుకోవడం గురించి అదొకటి. ప్రత్యేకంగా ఈరోజు సంస్కారం గురించి, ఒక దేవాలయంకి వెళ్తున్నా కూడా జీన్సులు ధరించుకొని ఇష్టానుసారం బట్టలు వేసుకొని ఫ్యాషన్ డిజైన్ లాగా గుడికి వెళ్తున్నారు. దయచేసి అలా కాకుండా మనం గుడికి వెళ్తే ఎలా ఉండాలి, భజన ఎలా చేసుకోవాలి, భజన నేర్పించడం, ఇవన్నీ నేర్పించడంతో ఈ రోజుతోటి ఏడు రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి కార్యక్రమం కూడా ఇలాంటి కార్యక్రమం జరుగుతుంటుంది. దయచేసి మీ కుటుంబ సభ్యులలో పిల్లలు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపల ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో యువతి యువకులు ఎవరైనా సరే ఈరోజు ఈ కార్యక్రమంలో తన పిల్లల్ని తీసుకొని వచ్చి ఆమె కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంది. ఎందుకంటే నేను నేను నేర్చుకోవడం కాదు, నా పిల్లలు కూడా సంస్కారం నేర్పాలి, నేను నేర్చుకోలేదు ఇన్నాళ్ళు అన్నట్టుగా వాళ్ళు కూడా వచ్చి పిల్లలు నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నారు. కాబట్టి ఇది ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడం కోసం మన ప్రాంత సంయోజకులే కానివ్వండి, ప్రాంత సభ్యులే కానీ, ఇదంతా దుర్గావాహినికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని చేసినందుకు చాలా ధన్యవాదాలు.